నిజ జీవితంలో మీ పురోగతిని, ఆనందాన్ని సహించలేని లేదా మిమ్మల్ని తమ స్వార్థానికి వాడుకోవాలని చూసే వ్యక్తుల నుండి తప్పించుకోవడానికి మీరు తెలుసుకోవలసిన ఎనిమిది రకాల ప్రవర్తనలు ఇప్పుడు మనం చర్చించబోతున్నాం. మొదటగా తనను మాత్రమే ముందుంచేవారు, అంటే స్వీయ ప్రచారం. టీం లీడర్గా ఉన్న ఒక వ్యక్తి ఆ టీంలో మరొకరు ఇచ్చిన ఆలోచన కారణంగా విజయం సాధించిన దాన్ని తన ఘనతగా చెప్పుకుంటూ ఉంటారు. అదే సమయంలో టీము ఓడిపోతే ఆలోచన ఇచ్చిన వారినే నిందించి ప్రశ్నిస్తారు. తాను మాత్రమే గొప్పవాడినని భావించి ప్రశంసలను మాత్రమే కోరుకునే స్వభావం ఉన్న వారిని అస్సలు నమ్మకూడదు. ఇక రెండవ వారు పని తీర్చుకోవడానికి ఉపయోగించుకునేవారు, అంటే టూల్ మేకర్స్. ఉత్తమ స్నేహితుడిలా నటించే ఒక వ్యక్తి మన రహస్యాలను తెలుసుకొని ఇతరులకు చెప్పి మంచి పేరు సంపాదించుకుంటూ ఉంటారు. అదే మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు క్షమించండి, ఇది నా వల్ల కాదు అని చెప్పి తప్పించుకుంటూ ఉంటారు. ఇక తమ అవసరాల కోసం ఇతరులను సాధనంగా ఉపయోగించుకునే వీరి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మూడవ రకమైన వారు మనస్సాక్షి లేని మోసగాళ్ళు. వీళ్ళు మ్యానిపులేటర్స్. ఇతరులను బాగా ఆకట్టుకునేలా మాట్లాడి దాని ద్వారా తమ పనిని సాధించుకుంటూ ఉంటారు. వీరు మన గురించి ఒక్క క్షణం కూడా మనస్సాక్షి లేకుండా ఆలోచించరు. కాబట్టి వీరిని ప్రమాదకర జాబితాలోనే ఉంచాలి. ఇక నాలుగవ స్వభావం వారు తప్పు చేసి ఎదుటి వారిని నిందించేవారు. వీరిని బ్లేమ్ షిఫ్టింగ్ అంటారు. ఇక భార్యాభర్తలలో లేదా స్నేహితులలో ఒకరు చేసిన తప్పును మరొకరు కనుగొంటే దాని నుండి తప్పించుకోవడానికి తప్పును కనుగొన్న వారిపైనే నిందలు వేస్తారు, నేను అలా చేయలేదు అని. ఇక నువ్వు చిన్న విషయాన్ని కూడా పెద్దది చేస్తున్నావు, నీ దృక్పథమే సరిగ్గా లేదు, అంతా నీ వల్లే జరిగింది అంటూ మన నమ్మకాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఐదవ వారు అధికార గుణం ఉన్నవారు, ఓవర్ పొసెసివ్. ఒక వ్యక్తి మనపై అతిగా ప్రేమను కురిపించి మనకు అవసరమైనవన్నీ కొని బహుమతులు ఇస్తాడు. దీని ద్వారా మనల్ని తన ప్రేమ వలలో పడేసి ఆ తర్వాత మనల్ని తమకు బానిసలుగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఇటువంటి అధికార గుణం ఉన్న వారి నుండి ఎటువంటి అపరాధ భావన లేకుండా బయటకు వచ్చేయాలి. ఇక ఆరవ స్వభావం వారు చిన్న సహాయం చేసి పెద్దది ఆశించేవారు, అంటే రుణం గుర్తు చేసేవారు. మనతో స్నేహం చేసి చిన్న సహాయం చేసి దానికి బదులుగా పెద్ద సహాయం అడుగుతారు. మనం చేయలేమని చెప్పినప్పుడు ముఖం చిన్నబుచ్చుకొని మనల్ని అపరాధ భావన కలిగేలా చేస్తారు. ఇటువంటి వారికి సారీ, నో చెప్పడానికి వెనుకాడకూడదు. ఇక ఏడవ స్వభావం వారు భయపెట్టేవారు, అంటే బెదిరించేవారు. జరగని దాన్ని కూడా జరుగుతుందని భయపెట్టేవారు. ఉదాహరణకు ఒక చోట పనిచేస్తున్నప్పుడు ఇక్కడ నుండి వెళ్తే నీకు మరెక్కడా ఉద్యోగం దొరకదు, నన్ను వదిలి వెళ్తే నీకు జీవితమే ఉండదు అని భయపెట్టే వారి నుండి భయం లేకుండా దూరంగా ఉండాలి. ఇక ఎనిమిదవ స్వభావం వారు బాధితుల్లా నటించేవారు.
మనం ఒకరిని ప్రశ్నించినప్పుడు వారు నన్ను ఎవరూ అర్థం చేసుకోవడం లేదు, దీనివల్ల నేను ఎంత బాధపడుతున్నానో తెలుసా అని చెప్పి బాధపడడం ప్రారంభిస్తారు. చివరికి మనమే వారిని సమాధానపరచాల్సిన పరిస్థితి వస్తుంది. ఇటువంటి వారి విషయంలో సమాధానపరచకుండా మీ అభిప్రాయం నుండి వెనక్కి తగ్గకూడదు. కాబట్టి ఈ ఎనిమిది స్వభావం గల వ్యక్తుల నుండి దూరంగా ఉండడం ఉత్తమం.